అది మీరు చూసారా బాడీని? నేను కూడా చూసి విఆర్ఓని పిలిపించి, డాక్టర్ని పిలిపించి మార్నింగ్ చేస్తున్నా. నేనే వీళ్ళ బంధువులను పిలిపించాను కదా, కుర్రోళ్ళని, వాళ్ళ కొలీగ్స్.
మాకు డౌట్ ఉంది సార్, సస్పిషియస్.
చెప్పండి చెప్పండి, ఏదైతే
మాకు ఇది యాక్సిడెంట్ అని అయితే మేము అనుకోవట్లేదు. మరి ఈ విషయంలో మీరు ట్రాన్స్పరెంట్ గా మీరు కేసు ఫైల్ చేసిన దగ్గర నుంచి కూడా
అన్న కొద్దిగా అనుకుంటున్నాడు. తమ్ముడు వీడియో తీ. మాట్లాడకండి, అందరూ అలాగా.
ఇప్పుడు ఈ కేసు ఫైలింగ్ దగ్గర నుంచే this is the demand from our Christian community. He is not a small man. అతను సామాన్యుడైతే కాదండి, మేమందరూ అడ్మైర్ చేసే వ్యక్తి ఆయన, మా పక్షంలో ఉన్న వాయిస్ ఆయన. సో ఇలా జరగడం మాకు చాలా బాధాకరం. మేము రిక్వెస్ట్ చేస్తున్నాం ఏంటంటే ట్రాన్స్పరెంట్గా మీరు ఈ కేసు డీల్ చేసి what is what అనేది మాకు తెలియజేస్తే ఆ తర్వాత మేము ఏం చేయాలనేది మా యాక్షన్. ఎందుకంటే
మీకు అంటే ఆఫ్టర్నూన్ లోపే, ఆఫ్టర్నూన్ లోపు ప్రజెంట్ ఉన్నటువంటి సీసీ ఫుటేజ్ కలెక్ట్ చేస్తాం. ఆ సీసీ ఫుటేజ్ ఒక 2-3 అవర్స్ మీకు
ఇప్పుడు ఆయనకి ఇలా అవ్వడం మా అందరికీ బాధ. ప్రతి హృదయంలో డౌట్ ఉంది. చూసిన వాళ్ళు ఎవరు యాక్సిడెంట్ అని అనుకోవట్లేదు. ఎందుకంటే the way they place the bike on ఆ టైంలో. సో మీరు
Lady, on behalf of Christian community, I came out. So I appeal you, I appeal you, sir, I appeal you, sir.
మీరు అడిగే ప్రతి దానికి మా దగ్గర సమాధానం ఉంటుంది. మేము ప్రతి దానికి మీకు సమాధానం చెప్పి ఇన్వెస్టిగేషన్ చేస్తాం.
అంతే సార్, అంతే సార్, అదొకటే.
అదే సార్, ఇప్పుడు కుర్రోళ్ళు చాలా అగ్రెసివ్గా ఉన్నారు. క్రిస్టియన్ కమ్యూనిటీ ఇప్పుడు ఆయనకి ఇలా అవ్వడం మా అందరికీ బాధ.
వారిని నేను కంట్రోల్ చేయడం కష్టమైంది.
ప్రతి హృదయంలో డౌట్ ఉంది. చూసిన వాళ్ళు ఎవరు యాక్సిడెంట్ అని అనుకోవట్లేదు. ఎందుకంటే the way they place the bike on him ఆ టైంలో. సో మీరు ఈ విషయంలో చాలా ట్రాన్స్పరెంట్గా మీరు కేసు డీల్ చేయాలని ఆల్ క్రిస్టియన్ కమ్యూనిటీస్ కోరుకుంటున్నాను.
అదే నిన్న సాయంత్రం నుంచి కూడా ఫోన్ పనిచేయట్లేదటండి. అంటే ఫోన్ పనిచేస్తున్నారు కానీ తీయలేదట వర్కర్స్. నిన్న ఇక్కడ ఇప్పుడు మామూలుగా స్థలం కొన్నాడటండి
వారి వైఫ్ వచ్చిందండి,
నైట్ 11 o'clock
ఆయన.
ఉన్నారండి,
రాలేదండి, రాలేదు.
ఆవిడ రాలేదండి.
వైఫ్ ఇంకా రాలేదండి.
మాట్లాడారు కదా.
మాట్లాడారు, ఆవిడ ఇంకా రాలేదు, ఆంధ్రవేలో ఉన్నారు.
సార్ ఆవిడ హైదరాబాద్ లో ఉంటారు.
ఓకే.
ఈయన అసలు ఇక్కడికి ఎందుకు వచ్చాడో కూడా తెలియదు సార్. యాక్చువల్లీ ఈయన ఒక క్రిస్టియన్ స్పీకర్ అండి. ఈయన రావాలంటే ఏదైనా మీటింగ్ కండక్ట్ చేయాలి ఇక్కడ. మరి ప్రస్తుతానికి ఇక్కడ మీటింగ్స్ ఏమి లేవు. సో మరి ఆయన ఎందుకు వచ్చారనేది రేపు నుంచి ఉన్నాయి.
రేపు నుంచి ఉన్నాను.
వైఫ్తో మనం మాట్లాడి, నేను హైదరాబాద్లో బయలుదేరాను, విజయవాడ వెళ్తున్నానని చెప్పి.
సార్. ఏందేనా?